Oh, these brothers my guys, know that they fly, know that they ride or die.
Why they wanna move like that? Why you want gone? Why you want act like that?
Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈరోజు మా మూడవ రోజు ప్రయాణం మేము మొదలు పెట్టేసాం. చూడండి, మేమైతే మార్నింగ్ 3 ఓ క్లాక్కి లెగిసి అందరం రెడీ అయిపోయి 5 కల్లా వెళ్ళడానికైతే మా ప్రయాణం అనేది మేము మొదలు పెట్టేశాము. దారిలో ఒక చోట ఆగి అందరూ టీని ఎంజాయ్ చేస్తున్నారు. మార్నింగ్ చలిలో టీ తాగుతుంటే చాలా చాలా బాగుంది. మేము రూమ్ తీసుకుంది 12 ఓ క్లాక్ అయింది. మేము రూమ్ తీసుకునేసరికి అప్పటికే చాలా లేట్ అయిపోయింది. మళ్ళీ మహా అయితే 3 అవర్స్ పడుకున్నాము మేము. 3 అవర్స్ తర్వాత మళ్ళీ లెగిసి రెడీ అయ్యి మళ్ళీ మా ప్రయాణం అనేది మొదలు పెట్టేశాము. లొకేషన్ అయితే ఎర్రగదీసేసింది చూసారా, సూపర్గా ఉంది లొకేషన్ మాత్రం. బాబా బాబా, పొద్దున్నే మంచులో లొకేషన్ మాత్రం బాగుందండి. మేమేమో ఒక ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్గా వెళ్ళిపోవాలి అని మేమేమో ప్రయత్నిస్తుంటే టైం ఎక్కడ వేస్ట్ అయిపోద్దా అని చెప్పేసి కనీసం మేమేమో నిద్ర కూడా పోకుండా మహా అయితే 3 అవర్స్ పడుకున్నామండి అంతే. వెళ్తూ ఉంటే మధ్యలో టైర్ పంచర్ అయింది కార్కి. మళ్ళీ మార్నింగే కదా, చాలా చోట్ల షాప్స్ అయితే తీసిలేవు. మేము వెళ్ళే దారిలో ఒక షాప్ దగ్గర ఆగి కార్కి పంచర్ వేయించుకున్నాము. అక్కడ మేము ఏదో సేవ్ చేయాలనుకున్న టైం కాస్త అక్కడ వేస్ట్ అయిపోయింది. అక్కడ ఒక మ్యాక్స్ 2 అవర్స్ పట్టేసింది. టైర్ ఉప్పదీసి వేసి మొత్తం రెడీ అయ్యేసరికల్లా ఈజీ టు ఈజీ 2 అవర్స్ అయితే అక్కడ వేస్ట్ అయిపోయింది. మేమేమో టైం సేవ్ చేద్దామని వెళ్తుంటే ఆ టైం అయితే అలా వేస్ట్ అయిపోయిందండి. ఇక్కడైతే మా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, టీ తాగుతున్నారు అన్నమాట. మార్నింగ్ మార్నింగ్ అన్నమాట. టీ తాగి అలా కార్కి టైర్ పంచర్ వేయించుకున్న తర్వాత అప్పటికే 8 ఓ క్లాక్ అయిపోయింది. ఇంక అందరికీ కడుపులో ఎలుకలు పరిగెట్టేస్తున్నాయి అంటున్నారు. సరే అని చెప్పేసి మేము దారి మధ్యలో వెళ్ళే చోట ఆగి అందరం టిఫిన్ చేసేసారు.
అందరం టిఫిన్ చేసేసాము. ఇక్కడైతే చూసారా ఒక కొత్త ఐటమ్. ఇకైతే అక్కడ టిఫిన్ చేసేసి మెల్లగా మా ప్రయాణం అనేది స్టార్ట్ చేసాము. దారిలో అన్ని గతుకులే. ఇక్కడైతే కొండను ఏదో చేస్తున్నారు సంథింగ్. లొకేషన్ బాగుందని వీడియో తీసి పెట్టాను అన్నమాట. కొండను పగలగొట్టి ఏదో రోడ్డు ఏదో వేస్తున్నారు. మొత్తానికి ఈ రోడ్లో వెళ్ళేసరికల్లా మా లాంటి వాంతులు వచ్చే బ్యాచ్కి ఇంకొంచెం ఎక్కువ వాంతులు అవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. అటు ఇటు గెంతులేసి, అటు ఇటు మెలికలు తిరిగి, కారు డ్యాన్సులు వేసి, మలుపులు తిరిగి ఇంకొంచెం వాంతుల సెన్సేషన్ అనేది ఇంకొంచెం ఎక్కువైపోతుంది. అలా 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 జాలీగా వెళ్తున్నాం అన్నమాట. ఫస్ట్ రోజు అయితే ద్వారకా తిరుమల వెళ్ళాం. అక్కడి నుంచి మధ్య ఆంజనేయ స్వామి వారి టెంపుల్కి వెళ్ళాం. ఆ తర్వాత ఇంటికి రిటర్న్ అయిపోయాం. ఆ రోజు రెస్ట్ తీసుకున్నాం అన్నమాట. ఆ తర్వాత మళ్ళీ రెండవ రోజు ప్రయాణం వీడియో పెట్టాను. ఎవరైనా చూడకుండా ఉన్నట్లయితే తప్పకుండా చూడండి. ఆ తర్వాత రెండవ రోజు ప్రయాణంలో ముందుగా అయితే దుర్గమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళాము. ఆ తర్వాత అక్కడ నుంచి కోటప్ప కొండకు వెళ్ళాము. ఆ తర్వాత కోటప్ప కొండ నుంచి మళ్ళీ రిటర్న్ వచ్చేసరికల్లా చాలా లేట్ అయిపోయింది. ఇంకా అక్కడే వినుకొండలో ఒక రూమ్ తీసుకున్నాము. హోటల్లో రూమ్ తీసుకుని మహా అయితే ఒక 3 అవర్స్ స్టే చేసామన్నమాట. మ్యాక్స్ అంటే రెడీ అవ్వడానికి, ఫ్రెష్ అవ్వడానికి మ్యాక్స్ రూమ్ అవసరం అవుతాయి. కనీసం రెస్ట్ తీసుకోవడానికి కూడా మనకి టైం అనేది వేస్ట్ అయిపోతుందని ముందు భయం వేసేస్తుంది. టైం అయిపోతుంది కదా, మనం మళ్ళీ డిలే అయిపోతుందని ఎక్కడికక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా లాగిద్దాము అనుకుంటాం. కానీ ఏదో ఒక ఆటంకం జరిగి అలా మేము సేవ్ చేద్దాం అనుకున్న టైం కాస్త అలా స్లో అయిపోతుంది అన్నమాట. అక్కడి నుంచి అయితే శ్రీశైలం వెళ్ళడానికి టోల్ ప్లాజా దాటేసాము. అక్కడైతే నైట్ 9 PM తర్వాత ఎవరిని కూడా ఎలో చేయరు. ఓన్లీ 9 PM ముందు మాత్రమే ఎలో చేస్తారు. 9 PM తర్వాత అక్కడికి ఎవరిని కూడా ఎలో చేయరు. ఎందుకంటే ఇది మొత్తం నల్లమల అడవి ప్రాంతం. ఇక్కడ చాలా జంతువులు తిరుగుతూ ఉంటాయి రాత్రిపూట సమయంలో. అందువలన ఇక్కడ ఎవరిని కూడా 9 PM తర్వాత ఎలో చేయరు. మార్నింగ్ మళ్ళీ 6 తర్వాతే ఎలో చేస్తారనుకుంటా. మేమైతే వచ్చేసరికల్లా కూడా మ్యాక్స్ 11 o'clock, 12, max time అయితే గుర్తులేదు కానీ చాలా అక్కడ మనకి 2 గంటలు కనుక వేస్ట్ అవ్వకుండా ఉన్నట్లయితే ఇంకా త్వరగా రావడానికి ఛాన్స్ అనేది ఉండేది. ఇది మొత్తం కూడా నల్లమల అడవుల ప్రాంతం. ఇక్కడ మొత్తం కూడా ఫారెస్ట్ ఏరియా. ఇక్కడ రకరకాల జంతువులు అనేది తిరుగుతూ ఉంటాయి. మనం జంతువులకి అరటిపళ్ళు, ఇంకా మనం ఎలాంటి ప్లాస్టిక్ కానీ కవర్స్ కానీ ఇలా వేయకూడదండి ఇక్కడ. ఎందుకంటే వాటికి తెలియదు కదా, జంతువులకి తినేస్తే వాటికి హానికరం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ అడవి ప్రాంతం శాఖ వాళ్ళు కూడా ఇక్కడ చాలా చోట్లయితే బోర్డ్స్ పెట్టారు. జంతువులకు మీరు ఎటువంటి ఆహారం అనేది వేయకూడదు, వేస్తే మీకు 1000 రూపీస్ ఫైన్ వేస్తామని చెప్పి కూడా బోర్డ్స్ పెట్టారు. అందువలన ఇక్కడ ఎవరు కూడా జంతువులకి ఏమీ పెట్టట్లేదు. కోతులు అయితే అబ్బో చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. అక్కడక్కడ బోర్డ్స్ కూడా ఉన్నాయి. జంతువులు అంటే ఆ జంతువులు అక్కడికి వస్తాయన్నమాట. ఆ ఏరియా గుండా అవి రోడ్ దాటడానికి వెళ్తాయి కాబట్టి కొంచెం స్లోగా వెళ్ళమని చెప్పి అక్కడక్కడ బోర్డ్స్ కూడా పెట్టారు, జంతువుల బోర్డ్స్. చూసారా అడవి ఎంత బాగుందో కదా. కాకపోతే వన్ వే అయిపోయింది. మలుపులు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయండి. వన్ వే అవ్వడం, మళ్ళీ పైకి ఎక్కడం, మళ్ళీ కిందకి దిగడం, మళ్ళీ పైకి ఎక్కడం, మళ్ళీ కిందకి దిగడం, మళ్ళీ పైకి ఎక్కడం, మళ్ళీ కిందకి దిగడం, అలా ఉందన్నమాట అక్కడ మొత్తము కూడా. ఒక చోటేమో కిందికి వెళ్తున్నాము, మళ్ళీ ఇంకో దగ్గరేమో పైకి వెళ్తున్నాము, కిందికి వెళ్తున్నాము, పైకి వెళ్తున్నాము, కిందికి వెళ్తున్నాము. అలాగే మలుపులు వస్తున్నాయి. ఇంకా చాలామంది అయితే కాలినడకన వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. అమ్మో 40 కిలోమీటర్స్, 40 కిలోమీటర్స్ వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. కాలినడకన చాలామంది వెళ్తున్నారు. కాకపోతే పగలు మాత్రమే వెళ్ళాలి. ఇలాంటి రాత్రిపూట మాత్రం ఎలో చేయరన్నమాట. ఎందుకంటే డేంజరస్ ఏరియా కాబట్టి ఇక్కడ రకరకాల జంతువులు మనం వాటిని ఏమైనా చేస్తామని అవి భయపడతాయి, మనము భయపడతాయి. కాబట్టి వాటికి ఎటువంటి ఆటంకం జరగకుండా వాటి ఏరియాలోకి మనం వెళ్తున్నాం కాబట్టి ఫారెస్ట్ ఏరియా తగిన జాగ్రత్తలు అయితే పాటించాల్సి ఉంటుంది. ఇక్కడ వెళ్ళే మార్గంలో మనం జంతువులకి ఎటువంటి ఆహారాలు వేయకూడదు. వేసినట్లయితే 1000 రూపీస్ ఫైన్ అనేది మనం చెల్లించవలసి ఉంటుంది. ఏరియా మొత్తం చాలా బాగుంది. చూసారా అడవి ప్రాంతం. మనం వెళ్ళే దారి మొత్తం కూడా భలే ఎంజాయ్ చేయొచ్చండి. చుట్టుప్రక్కల ప్రాంతాలు చూస్తూ మనం జాలీగా వెళ్ళిపోవచ్చు ఒక టూర్ లాగా. చాలా బాగుందండి ఈ ప్రాంతం మాత్రం. చూసారా అక్కడక్కడ కొండలు ఎత్తుగా కిందగా ఎత్తుగా కిందగా, మళ్ళీ కొండపైకి వెళ్ళాక కింది ఏరియా చూడడానికి కూడా చాలా బాగుందండి. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే తప్పకుండా వెళ్ళండి, చాలా బాగుంటుంది.
నేనైతే ఫస్ట్ టైమే వెళ్తున్నానండి. నేను ఫస్ట్ టైమే వెళ్తున్నాను శ్రీశైలం. కాకపోతే మా లాంటి వాంతుల బ్యాచ్కి ఏమవుతుందంటే ఇలాంటి మలుపుల వలన కానీ, ఇలాంటి మలుపులు కిందికి పైకి మలుపులు ఇవన్నీ తిరగడం వల్ల కడుపులో కకా వికలం అయిపోతుంది. చాలా కష్టంగా ఉంటుంది. చూసారా, అక్కడక్కడ కోతులు ఆహారం కోసం చూస్తున్నాయి, కానీ ఎవ్వరూ వేయడం లేదు. ఎందుకంటే ఫారెస్ట్ శాఖ గట్టిగా వార్నింగ్ ఇచ్చేసింది అనమాట. చాలా చోట్లయితే బోర్డ్స్ ఉన్నాయి, అస్సలు మనం వేయకూడదు. ఎందుకంటే జంతువులు వాటి ఆహారం అనేది అవి మాత్రమే సేకరించుకోగలగాలి, కానీ మనం అలవాటు చేయకూడదని ముఖ్య ఉద్దేశంతో. ఎందుకంటే మనం వేసే ఫుడ్ వల్ల అవి సోమరితనంగా మారకుండా, ప్లస్ వాటికి అనారోగ్య సమస్యలు ఏమీ రాకోకుండా జంతువులకి ఫారెస్ట్ శాఖ వారు మనం తీసుకొచ్చినటువంటి ఎటువంటి ఆహార పదార్థాలు అనేవి జంతువులకు వేయకూడదు అని వారు గట్టిగా వార్నింగ్స్ అనేది ఇవ్వడం జరిగింది. కానీ ఇంత అడవిలో కూడా అక్కడక్కడ గ్రామాలు ఉన్నాయి చూసారా. వాళ్ళు నిజంగా వాళ్ళు గొప్పవాళ్ళేమో అనిపిస్తుంది నాకైతే. ఇలాంటి చోట ఉండడం కూడా నిజంగా వాళ్ళకైతే అలవాటు అయిపోయింది ఆ వెదర్. కానీ వాళ్ళు మనం ఉండే ప్రదేశాలకి వచ్చి ఉండలేరేమో, వాళ్ళకైతే ఇక్కడ అలవాటు అయిపోయింది. కొంతమంది అయితే భలే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. అమ్మో, నేనైతే కనీసం కారులోంచి కింద కాలు కూడా బయట పెట్టడానికి నాకైతే ధైర్యం రావట్లేదు. ఇంకా మా chicharapidugulu అయితే వామ్మో వామ్మో ఓరయ్యో నాకు భయం వేసేస్తుంది అయ్యో అని వాళ్ళైతే భయపడిపోయారన్నమాట. అంత ఇదిగా ఉంది. పగలే ఇలా ఉంటే రాత్రిపూట రైడ్ అయితే సూపర్గా ఉంటుంది. రాత్రిపూట రైడ్ అంటే మనం 6 o'clock కల్లా వస్తే ఈ ట్రిప్ అనేది ఇంకా బాగా ఎంజాయ్ చేయొచ్చండి. నైట్ టైం సూపర్గా ఉంటాయి. నైట్ టైం అక్కడక్కడ జంతువులు కూడా కనపడతాయంట. లయన్స్ కానీ, ఇంకా ఎలుకబంటులు కానీ, ఇంకా రకరకాల జంతువులు అలా రోడ్ క్రాస్ చేస్తూ చాలా చోట్ల బోర్డ్స్ పెట్టారు చూసారా. అలాంటి ప్లేసెస్లో జంతువులు అనేది రోడ్ క్రాస్ చేస్తూ ఉంటాయంట. నైట్ జర్నీ అయితే ఇంకా చాలా బాగుంది అన్నారు మా వాళ్ళు. అంతకుముందు వచ్చారంట వాళ్ళు, అప్పుడు ఎలుకబంటిని చూసారంట. మేమైతే ఇప్పుడు పగలు వెళ్తున్నాం కాబట్టి మేము ఎటువంటి జంతువుల్ని చూడలేదండి. ఈ ట్రిప్ అయితే చాలా బాగుందండి. చూసారా, అక్కడక్కడ కోతులు మాత్రం ఏ గుడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కోతులు మాత్రం బాగా ఎక్కువగా ఉంటున్నాయి అన్నమాట.
కానీ ఇక్కడ గ్రామాల్లో ఉండేవాళ్ళు నిజంగా గ్రేట్ అండి. కానీ వాళ్ళు ఎలా జంతువుల బారి నుంచి తప్పించుకుంటారు, అసలు రావా ఏంటి అనే సందేహం కూడా నాకు అప్పుడప్పుడు కలుగుతూ ఉంటుంది. వాళ్ళు ఉండే ధైర్యానికి కానీ వాళ్ళకు మేబీ అడవిలో ఉండే ఆహార పదార్థాలు అలవాటైపో ఉండవచ్చు. ఇక్కడైతే సఫారీ అంటండి. ఇక్కడ హాఫ్ వచ్చిన తర్వాత ఇక్కడ సఫారీ అని ఉంది. ఇక్కడైతే లోపలికి మన అడవి లోపలికి తీసుకువెళ్తారంట. ఒక 15 కిలోమీటర్స్ 20 కిలోమీటర్స్ మొత్తానికి తీసుకువెళ్తారంట. ఒక వ్యాన్కి వచ్చేసి 3000 అని చెప్పారు. కానీ అక్కడ మనకి జంతువులు కనిపిస్తాయి మనకి, వాళ్ళైతే క్లారిటీ ఇవ్వలేదు మనకి. మేము ఖచ్చితంగా జంతువులను అయితే చూపిస్తాము అనే క్లారిటీ మాకు ఇవ్వలేదు. అందుకని మనకి చూపిస్తే ఏమైనా థ్రిల్ ఉంటుంది, కానీ చూపించినప్పుడు వెళ్ళి మనీ వేస్ట్ చేసుకోవడం ఎందుకని మేమైతే వెళ్ళలేదు. మనమైతే శ్రీశైలంలోకి ఎంటర్ అయిపోయాము. ఫస్ట్ మనం శ్రీశైలం వెళ్ళే ముందు ఇక్కడ నందీశ్వరుని అయితే మనం దర్శించుకోవాలి. ఇక్కడికి వెళ్ళి పైన నంది ఉంటుంది చిన్నగా, కొండపైకి వెళ్ళి ఆ నంది దగ్గర నుండి మనమైతే అక్కడి నుంచి నంది చెవులను పట్టుకుని మనం శ్రీశైలం గోపురాలు అనేవి కనిపిస్తాయి చూస్తే. అక్కడి నుంచి అక్కడైతే 10 రూపీస్ తీసుకుంటున్నారు వాళ్ళు టికెట్ ప్రైస్ వచ్చేసి. అక్కడికి వెళ్ళి అందరూ కూడా చూస్తున్నారు, మేము కూడా చూసాము పైకి వెళ్ళి. చాలా బాగుంది అక్కడ. చాలామంది, చాలా ఎండ మాత్రం మామూలుగా లేదండి బాబాయ్. చూసారు ఇక్కడైతే కోతులు బీభత్సాన్ని సృష్టించేస్తున్నాయి. మా వాళ్ళైతే వాటర్ బాటిల్ ఇవ్వలేదని వాటర్ బాటిల్ లాగేసేసుకుంటున్నాయి. పిల్లలు ఏదన్నా కొనుక్కుంటే వాళ్ళ దగ్గర ఉన్నవి కూడా లాగేసుకుంటున్నాయి కోతులు అయితే. కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉండాలండి పిల్లలతో వెళ్ళినప్పుడు మాత్రం. కోతులు కొంచెం లాగేసుకుంటున్నాయి. ఇక్కడైతే కింద శివాలయం ఉంది. మనమైతే ఇప్పుడు పైకి వెళ్దాము. చూసారా ఇక్కడి నుంచి అయితే వ్యూ పాయింట్ అద్దరిపోయింది చూసారా, చాలా బాగుందండి. ఇక్కడ వీడియో కొంచెం అడ్డంగా వచ్చింది అనుకుంటండి, ఏమీ అనుకోకండి. ఇది నేనైతే తిరిగేసి వచ్చింది ఏంట్రా స్వామి. మనమైతే ఇప్పుడు మెట్లు ఎక్కి పైకి వెళ్ళవలసి ఉంటుంది. ఇక్కడి నుంచి అయితే మనం శ్రీశైలం గుడి యొక్క గోపురాలను ఇక్కడి నుంచి అయితే మనం చూడవచ్చు. పైనుండి వ్యూ పాయింట్ అయితే అదిరిపోయిందండి బాబోయ్, సూపర్గా ఉంది చూసారా.
ఎంత బాగుందో కదండి అసలు, సూపర్ సూపర్గా ఉంది. నిజంగా మనం ఎంత అదృష్టవంతులం అంటే మనం ఇంకా చూడాలి కానీ ప్రకృతిలో ఎన్నో సౌందర్యాలు ఉంటాయి. నిజంగా ఎంత అద్భుతంగా ఉంటాయో ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్కలాగా. చూసారా, ఇక్కడైతే చాలామంది అలా పైకెక్కి చూడాలన్నమాట. ఫస్ట్ అయితే మనం శ్రీశైలం వెళ్ళే ముందు ఇక్కడికి రావాలండి. ఇక్కడ నుంచి మనం అయితే గుడికి వెళ్ళాలి. ఇలా చూస్తారండి, నంది చెవుల్లో నుంచి చూస్తే అక్కడ మనకి శ్రీశైలం గుడి గోపురాలు అనేవి కనిపిస్తాయి. చూసారా, వాటర్ బాటిల్స్ లాగేసుకున్నాయి. వాటర్ బాటిల్స్ లాక్కోవడం కాదే కాక చింపేసేసి వాటర్ కింద పారపోసుకుని ఎలా తాగుతుందో చూసారా కోతి. అందుకేనేమో మన వాళ్ళు భలే అంటారు కదా అప్పుడప్పుడు, ఎందుకే ఎవరైనా అల్లరి చేసినప్పుడు ఎందుకు అలా కోతి చేష్టలు చేస్తావు అంటారు కదా. ఇది మొత్తము కూడా ఇక్కడ వ్యూ పాయింట్ అండి. చూసారా, కొండలు మాత్రం మహా అద్భుతంగా ఉన్నాయండి. అలా చూస్తూ వెదర్ని ఎంజాయ్ చేస్తూ ఉండాలనిపిస్తుంది నాకైతే. ఎంత బాగుందో కదండి చూసారా. అప్పుడైతే మనం శ్రీశైలంలోకి ఎంటర్ అయిపోతున్నాం. ఇప్పుడైతే మనం శ్రీశైలం గుడి దగ్గరికి అయితే వచ్చేస్తున్నాం. ముందుగా అయితే మనం ఏం చేయాలో తెలుసా? శ్రీశైలం గుడికి వెళ్ళే ముందు ఇక్కడ మనకి దారిలో వెళ్ళే మార్గంలో మనకి సాక్షి గణపతి అయితే ఉంటాడు. ఎవరైనా సరే ముందుగా శ్రీశైలం వెళ్ళే ముందు సాక్షి గణపతిని దర్శించుకుని ఆ తర్వాత శ్రీశైలం గుడికి వెళ్ళాలి. ఎందుకంటే మనం శ్రీశైలం వచ్చినట్టుగా సాక్షి మన సాక్షి గణపతి గారు అన్నమాట. మనం శ్రీశైలం వచ్చాము అని చెప్తాడు శివయ్యకు ఆ సాక్షి గణపతి. అందుకని మనం ముందుగా సాక్షి గణపతిని అయితేనే దర్శించుకొని ఆ తర్వాత శ్రీశైలం అనేది మనం వెళ్ళాలి. ముందుగా అయితే మొట్టమొదటిగా ఎవరైనా వెళ్ళినప్పుడు తప్పకుండా సాక్షి గణపతి దేవాలయాన్ని దర్శించుకుని స్వామివారిని దర్శించుకుని మీ ప్రయాణం అనేది మొదలు పెట్టండి. ఎటువంటి విఘ్నాలు లేకుండా చక్కగా మనకి దర్శనం అయితే అయిపోతుంది. ఇప్పుడైతే ఇక్కడ కూడా టోల్ ప్లాజా ఉంది. ఇక్కడికి కూడా వెళ్ళి మనం మన గుడికి అయితే మనం వెళ్ళిపోదాం. చూసారా ఇక్కడ ఏరియా ఎంత బాగుందో. ఎన్నో జన్మల అదృష్టం చేసుకుంటే కానీ ఇలాంటి దేవాలయాలను చూడగలుగుతున్నానేమో అనిపిస్తుందండి నా మనసుకు మాత్రం. చాలా ఎంత గొప్ప ఆలయాలండి, చూడ్డానికి కళ్ళు చెదిరిపోయేంత అందంగా ఉన్నాయి ఆ రాతి విగ్రహాలు కానీ ఆ శిలారూపాలు కానీ. అసలు ఆ కట్టడాలు ఎంత గట్టిగా ఉన్నాయంటే నాకైతే ఆ గోడని ఇలా పట్టుకున్నప్పుడు అలా పట్టుకుంటే ఆ రాతి కట్టడాలు ఇప్పుడు మనకున్న సిమెంట్ ఇసుకలా కాదండి. అంత హైట్లో ఎలా కట్టుంటారా అప్పట్లో గోడలు అనే ఆలోచన నాకు ఇప్పటికీ గుడికి వెళ్ళినప్పుడు అలాంటి సందేహాలు అయితే వస్తూ ఉంటాయి. భలే అప్పట్లో వీళ్ళు ఇంత టెక్నాలజీ ఎలా ఉపయోగించగలిగారు, ఇలా ఎలా కట్టగలిగారు అనే విధానం అనేది నాకు అనిపిస్తూ ఉంటుంది. అలా అసలు నేనైతే ముందు మైండ్లో ఉన్న ఆలోచనలన్నీ పక్కన పెట్టేసి గుడిలో ఉన్న వైబ్స్ని అయితే నేనైతే ప్రశాంతంగా ఎంజాయ్ చేస్తానండి. ఫస్ట్ గుడికి వెళ్ళినప్పుడు అసలు ఆ కట్టడాలు ఉంటాయండి, అసలు ఆ పురాతన గుడులు అసలు మహా అద్భుతంగా ఉన్నాయండి. మా వాళ్ళైతే ఇప్పుడు దర్శనానికి వెళ్ళడానికి రెడీ అయిపోయారు. ఇక్కడ మనకైతే ఫోన్స్ అయితే ఎలా ఉండవండి, ఫోన్స్ మనం తీసుకెళ్ళడానికి లేదు. ఫోన్ మనం కౌంటర్లో కానీ మనం వచ్చిన వెహికల్లో కానీ పెట్టుకొని వెళ్ళాల్సి ఉంటుంది దర్శనానికి. దర్శనం పర్లేదండి, ఎక్కువ మంది జనాలు ఏమీ లేరు, త్వరగానే అయిపోయింది. దర్శనం అయితే బాగా జరిగిందండి. శివయ్య ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. దర్శనం మాత్రం బాగా జరిగిందండి. మనకి త్వరలో శివరాత్రి రాబోతుంది కాబట్టి ఇక్కడ కూడా చాలా రెనోవేషన్స్ అయితే జరుగుతున్నాయి. గుడికి చాలా రంగులు వేయడం, లైటింగ్స్ అలాంటి చాలా ఇక్కడ కూడా బ్యానర్స్ కట్టడం ఇలా కూడా చేస్తున్నారు. ఇంకా ఇక్కడి నుంచి అయితే మేము శ్రీశైలం నుంచి రిటర్న్ అయిపోతున్నాము. ఇక్కడ నుంచి కూడా చాలా బాగుంది చూసారా, మీరు కూడా చూసి ఆనందిస్తారని నేను వచ్చేటప్పుడు కూడా మీకోసం అడవి ప్రాంతంలో కొన్ని కొన్ని వీడియోస్ అనేది తీయడం జరిగింది. చాలా బాగుంది కదండి, అడవి కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ స్టే చేసే వాళ్ళు నిజంగా అదృష్టవంతులేమో అనిపిస్తూ ఉంటుంది నాకు. అడవిలో దొరికేటువంటి ఎటువంటి హానికరమైన పదార్థాలు కాకుండా స్వచ్ఛంగా అడవి తల్లి ఇచ్చినటువంటి పదార్థాలను వాళ్ళు ఉపయోగిస్తూ ఉంటారు. ఇక్కడి నుంచి అయితే మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా మీకు? శ్రీశైలం వచ్చామంటే ఎక్కడికి వెళ్తామండి, మీకు తెలిసే ఉండి ఉంటుంది. ఎవరైనా గెస్ చేసి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. మేమైతే ఇక్కడి నుంచి శ్రీశైలం దర్శనం అయిన తర్వాత ఇక్కడికి దగ్గరలోనే మనకి ఇప్పుడు మనం ఫ్యాన్ వేసుకుంటున్నామంటే కారణమైనటువంటి చెప్పండి మరి, చెప్పండి అండోయ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ ఉత్పత్తి స్విచ్ సంస్థ నాగార్జున సాగర్కి అయితే మనం వచ్చేసాము. ఇక్కడికైతే కొద్ది దూరంలోనే మన నాగార్జున సాగర్ అయితే ఉంటుంది. ఎవరైనా శ్రీశైలం వచ్చినప్పుడు తప్పకుండా నాగార్జున సాగర్ని కూడా విజిట్ చేయండి. ఇక్కడ వ్యూ పాయింట్ కూడా చాలా బాగుందండి.
మేమైతే తర్వాత మెల్లగా నడుచుకుంటూ కారుతో నండి, నడుచుకుంటూ ఏం కాదు, కారులో వచ్చామన్నమాట. ఇక్కడ ఒక విషయం జరిగిందండి. ఇక్కడ ఏం జరిగిందంటే, మా వాంతులు బాయ్ ఉన్నారు కదా, అతనికి వాంతులు చేపిస్తూ వాళ్ళ అమ్మమ్మ గారైతే ఫోన్ అనేది అక్కడ కింద పడేసేశారు. కారు ఎక్కుతూ ఫోన్ అయితే కింద జారి పడిపోయిందంట. మాకు తెలియదు. తర్వాత నాగార్జున సాగర్ దగ్గరకు వచ్చాక చూసుకుంటే ఫోన్ లేదంట. అయితే ఫోన్కి ఫోన్ కాల్ చేస్తే అక్కడ ఫోన్ పాపం ఎవరో మంచి వాళ్ళే ఫోన్ లిఫ్ట్ చేశారు. పాపం వాళ్ళు చాలా మంచి వాళ్ళు అనుకుంటా. ఇవాళ రోజున ఏదైనా వస్తువు పోగొట్టుకుంటే తిరిగి వచ్చే వాళ్ళైతే చాలా తక్కువ మంది ఉంటారండి. వాళ్ళు మాత్రం పాపం చాలా మంచి వాళ్ళు అనుకుంటా. మళ్ళీ మేము కాల్ చేయంగానే రెస్పాండ్ అయ్యి పాపం మళ్ళీ మా కోసం వాళ్ళు వచ్చే దారిలో, మేమైతే తిరిగి నాగార్జున సాగర్ నుంచి వెళ్ళేటప్పుడు తిరిగి వెళ్ళే దారిలో అయితే మా ఫోన్ అనేది మాకు ఇచ్చేయడం జరిగింది. Thank you అండి, thank you so much. వాళ్ళు మాత్రం నిజంగా చాలా మంచి వాళ్ళేనండి. ఈరోజు ఒక వస్తువు పోయింది అంటే తిరిగి ఇచ్చేవాళ్ళు చాలా తక్కువ మంది అండి. మా ఫోన్ అయితే మళ్ళీ మాకు తిరిగి వచ్చేసింది. చూసారా, అక్కడైతే నీటిని నిల్వ చేస్తున్నారు. ఇక్కడైతే నీరు వాటర్ తక్కువగా ఉన్నట్లున్నాయి, తక్కువ ఏదో కొద్దిగా వస్తున్నాయి. చూసారా అక్కడ అసలు నిజంగా అప్పట్లో ఆ ఇంజనీర్ల గొప్పతనాన్ని మాత్రం చాటి చెప్పాల్సిందేనండి. అసలు ఆ రోడ్స్ ఎలా వేయగలిగారు అసలు చూసారా, వెహికల్స్ వెళ్తుంటే అసలు ఎలా, how it is possible అనిపిస్తూ ఉంటుంది నాకైతే. చూసారా రోడ్స్ ఎలా ఉన్నాయో, అలా వెళ్ళాలి అన్నమాట. మనమైతే పైకి కొండపైకి అయితే ఆ రోడ్డు మార్గం ద్వారా వెళ్ళాలి. ఇక్కడ మాత్రమే వాటర్ కొద్దిగా వస్తున్నాయి. మనకి వర్షాలు వచ్చినప్పుడు టీవీలో చూపిస్తారు కదండి, గేట్లు ఎత్తేసారు, బ్రిడ్జ్ ఎక్కువైపోయింది, పైకి వచ్చేసాయి వాటర్ అని. ఇక్కడి నుంచి అన్నమాట మనకి టీవీలో న్యూస్లో వస్తూ ఉంటుంది కదండి. ఇక్కడి నుంచి అయితే మనకి విద్యుత్ అనేది సరఫరా చేయడం జరుగుతుంది. చూసారా అసలు వ్యూ పాయింట్ మాత్రం బబ్బా అదిరిపోయిందండి బాబోయ్, సూపర్గా ఉంది కదా. చెప్పాను కదా ఇక్కడ మా వాళ్ళు వ్యూ ఎంజాయ్ చేయకుండా ఫోన్ పోయింది ఫోన్ పోయింది అని సందిగ్ధంలో పడ్డారు. కానీ వాళ్ళు ఎవరో మంచి వాళ్ళే మాకైతే ఫోన్ తెచ్చిచ్చారు. మా వాళ్ళు చూసారా వ్యూ పాయింట్ సెల్ఫీలు సెల్ఫీలు దిగుతున్నారండి బాబోయ్. చూడండి అండి ఎంత బాగుందో కదండి, అబ్బబ్బబ్బబ్బబ్బా సూపర్గా ఉంది. చూసారా, ఎలాగో దగ్గరలోకి వచ్చాం కాబట్టి నాగార్జున సాగర్ని కూడా చూసి మేమైతే మళ్ళీ మా తిరుగు ప్రయాణం అనేది మొదలు పెట్టేసాం. నెక్స్ట్ వీడియో నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ మేము ఎక్కడికి వెళ్ళాము చూద్దాం. తప్పకుండా stay tuned to my channel. Thank you so much video చూసిన వాళ్ళందరికీ.